అగ్ని మండించు ఎముకలలో, అగ్ని మండించు ఆత్మలో.
మన ప్రభువును మన రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. చిన్న దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. లూకా సువార్త 15వ అధ్యాయము 20వ వచనం. వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధంగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడు అనిపించినందుకు యోగ్యుడను కాను అని. చూడండి ఇప్పుడు దేవుని బిడ్డారా, ఇక్కడ ఒక కుమారుడు తనకున్నటువంటి ఆ తండ్రి భాగంలో ఆస్తి తీసుకొని వెళ్ళిపోయి దుర్వ్యాపారం చేశాడు. చేసిన తర్వాత కడుపుకి ఆకలి వేసి నా తండ్రి యొద్దకు వెళ్ళి నన్ను క్షమించమని అడుగుతానని చెప్పి వస్తున్నాడు. వస్తున్నప్పుడు తండ్రి మేడ మీద నుంచి చూస్తూ దూరంగా ఉన్నటువంటి తన కుమారుని గుర్తించి అతను నెమ్మదిగా నడుస్తూ భయపడుతూ వస్తున్నాడు కుమారుడు. కానీ తండ్రి మేడ దిగి పరిగెత్తుకొని పరిగెత్తుకుని అంత పెద్ద వయసులో పరిగెత్తుకొని పరిగెత్తుకొని వెళ్ళి తన కుమారుని కౌగిలించుకొని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడండి. ఇక్కడ మనకు కనబడుతూ ఉంది తండ్రి యొక్క ప్రేమ కనబడుతూ ఉంది, ఆ యొక్క కుమారుడి యొక్క భయం కనబడతా ఉంది. నేను కుమారుడు అనిపించిన యోగ్యుడిని కానయ్యా, నన్ను క్షమించయ్యా, నీ కూలి వారిలో ఒకరిగా పెట్టుకోయ్యా అని చెప్పి బ్రతిమలాడటానికి వస్తున్నాడు ఆయన. తండ్రి చూస్తేనేమో నా కుమారుడు వస్తే చాలు, ఆస్తి పోతే పోయింది, నా కుమారుడు ఉంటే చాలు, సజీవంగా ఉంటే చాలు, వాడిని చూస్తే చాలు అని చెప్పి తండ్రి కన్నులు వేచి చూస్తా ఉన్నా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డారా, మన ప్రభు అయిన దేవుడు కూడా సేమ్ ఇలాగే చూస్తున్నాడండి. నా కుమారులు వస్తారు వస్తారు వస్తారని చెప్పి పాపం చేసిన తర్వాత కుమారులు అందరూ కూడా, ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా భయపడుతున్నారు. కానీ మీకు దేవుని యొక్క సేవకుడిగా ఒక మాట చెప్తున్నాను, మీరు పాపం చేశారా, ఎన్నో రకమైనటువంటి అపరాధాలు ఉన్నాయా మీ దగ్గర, అవన్నీ కూడా ప్రభువా నేను నన్ను క్షమించిన ఆయన అని చెప్పి మీరు అడగగలిగితే ఆయన మెడ మీద పడి ముద్దు పెట్టుకొని మనల్ని హత్తుకుంటాడని కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. కుమారుడు భయపడ్డాడు, కానీ భయపడినప్పటికీ తండ్రి వద్దకు వచ్చి వెళ్ళి క్షమించమని అడిగితే తండ్రి క్షమిస్తాడన్న ఉద్దేశంతో వచ్చాడు. తండ్రి అట్లాగే క్షమించాడు. అంతేకాదు, తన దాసుని పిలిచి, ఇదిగో నా కుమారుడు వచ్చాడు, ప్రశస్త వస్త్రాలు తెండి, ఇతన్ని కట్టండి, చేతికి ఉంగరం పెట్టండి, కాళ్లకు చెప్పులు తొడగండి, కొవ్విన పశువులు వధించండి, వాయిద్యాలు వాయించండి, విందు జరిగించండి, సంతోషపడదాం అని చెప్పన్నాడు. అంటే ఇక్కడ తండ్రి యొక్క లక్షణం కనబడుతుంది. ఏంటి అని అంటే, నా కుమారుడు రేపు కాకపోయినా ఎల్లుండైనా వస్తాడు, ఎప్పటికైనా వస్తాడు వాడు.
వాడు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా వాడికి ఇవ్వాలని చెప్పి ముందుగానే సిద్ధపరిచాడు. వస్త్రాలు, ఉంగరము, చెప్పులు అన్నీ కూడా సిద్ధపరిచి ఉంచాడు ఆయన. ఈరోజు మన ప్రభు అయిన దేవుడు కూడా మనం వస్తాము వస్తామని చెప్పి ఎదురు చూస్తున్నాడు. మేడ మీద ఎక్కి ఆ తండ్రి ఎలాగైతే చూశాడో మన ప్రభువు కూడా అలాగే చూస్తా ఉన్నాడు. నా సన్నిధికి వస్తారు, నేను వారికి సిద్ధపరిచినవన్నీ ఇవ్వాలి అని చెప్పి ఆయన ఎదురు చూస్తున్నప్పటికీ కూడా మనము ఆ తప్పిపోయిన కుమారుడి వల్ల కూడా పశ్చాత్తాపడి ప్రభువా క్షమించు అని చెప్పి అడగడానికి కూడా మనం రాలేకపోతా ఉన్నాం. ప్రియమైన బిడ్డలారా, మీరు లోకంలో ఉన్నప్పుడు పాపములు చేయడం సహజం. కానీ ఆ పాపములు చేయకుండా ప్రభు ఆపగలని శక్తిమంతుడు కనుక మీరు ఆయన ఎద్దుకొచ్చి, నాయనా మమ్మల్ని క్షమించండి, ఇక మీదట మేము పాపం చేయకుండా జాగ్రత్త పడతాం, మాకు సహాయం చేయండి అని చెప్పి ఆ కుమారుడు వల్ల మనం కూడా వచ్చి అడిగినప్పుడు తండ్రి సహాయం చేస్తాడు, తండ్రి మనల్ని దీవిస్తాడు. కుమారుడు భయపడలా, ఏదో రకంగా దేవుడిని లేదా తండ్రిని క్షమించమని అడుగుదామని వచ్చాడు. అలాగే మీరు కూడా ఆయన సన్నిధిలో రావాలని ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. లోకంలో తిరగబాకండి, ఎందుకంటే రోజులు మంచివి కాదు, శ్రమ దినాలు ఇవన్నీ కూడా. అపవాది ఎవరిని మిరింగుదురని గర్జించి సింహాలే చూస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మన దేవుడు మనకు అన్ని సిద్ధపరిచి ఉంచినటువంటి ఆయన్ని విడిచి ఈ లోకము ఆశల వైపు ఎందుకు తిరుగుతున్నారనేది ఆయన తన సేవకుడి ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాడు. కాబట్టి గమనించండి, ఆ కుమారుడికి తెలీదు తండ్రి అన్నీ కూడా సిద్ధపరిచి ఉంచాడని. అందుకని కొరింథీ రాసిన పత్రికలో తండ్రి తనను ప్రేమించు వారికి ఏమి సిద్ధపరిచినో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనిషి హృదయమునకు గోచరము కాలేదు అని చెప్పి ఇక్కడ కనబడతా ఉంది. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మన కొరకు సిద్ధపరిచాడు అన్నీ కూడా. మనం ఆయన దగ్గరికి వెళ్ళటమే తరువాయి, అన్నీ కూడా మనకు ఇస్తాడని ఈ లేఖనం ద్వారా మనకు కనబడతా ఉంది. అదే రీతిలో ఆయన కనుక మనకు తోడై ఉంటే ఎప్పుడు కూడా కృపాక్షేమములు వెంట వస్తాయని కూడా నేను ఆయన సేవకుడికి తెలియజేస్తాను. మనకు సిద్ధపరిచాడు అన్నీ కూడా. ఆయన ఎప్పుడు కూడా ప్రిపేర్గా ఉన్నాడు. కుమారులు వస్తారు వస్తారు, వాళ్ళకి ఇవ్వాల్సినవన్నీ అని చెప్పి. అందుకనే యోహాను సువార్తలో కూడా ఒక మాట ఉంటుంది, చూద్దాం రండి. యోహాను సువార్త 14వ అధ్యాయంలో, యోహాను సువార్త 14వ అధ్యాయం 2వ వచనంలో, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగిన మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. ఇక్కడ కూడా ప్రభు సిద్ధపరుస్తున్నాడు అన్న మాట మాట్లాడుతున్నాడు. మృతులలోంచి తిరిగి లేచిన తర్వాత ప్రజలందరితో కూడా చెప్తున్న మాట, నేను నా తండ్రి ఇంటికి వెళ్తున్నాను, అక్కడ మీ అందరి కొరకు నివాసాలు సిద్ధపరుస్తాను. సిద్ధపరిచి మీకు ఏమేమి కావాలి, తెల్లని వస్త్రాలు ఇవ్వాలి, మీకు జీవ కిరీటం ఇవ్వాలి, కొత్త పేరు ఇవ్వాలి, కొత్త రాయినివ్వాలి, జీవవృక్ష ఫలములు తిననివ్వాలి. వీటన్నిటి కూడా మీ స్థలం సిద్ధపరిచి, అన్ని సిద్ధపరిచి నేనుండు స్థలములో మీరును ఉండులాగిన వచ్చి మరలా వచ్చి తీసుకుని వెళతానని మాట ఇచ్చాడు మనకి. ఆ మాట కొరకు మనం ఇప్పటికీ ఇంకా సజీవంగా బ్రతుకుతున్నాం ఆయన మంది విశ్వాసంతో.
అన్ని సిద్ధపరిచి ఉంచాడు, కానీ అవి మనకు కనబడలేదు. ఇప్పుడు మన చెవికి వినబడట్లేదు, హృదయంకు గోచరం కావట్లేదు. కానీ ప్రియదేవుని బిడ్డలారా, లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి, అవి కంటికి కనబడలేదు అని. కాబట్టి మన కొరకు సిద్ధపరిచి ఉంచాడు, నా కుమారులు వస్తారని చెప్పి. ఈరోజు దేవుని సన్నిధిని విడిచి లోకంలో తిరుగుతున్న బిడ్డలారా, ఆయన సేవకుడిగా నా మాటలు అంగీకరించండి. చెప్తున్నాను, లోకంలోనికి వెళ్ళబాకండి. లోకములో అపవాదైన సాతాను మిమ్మల్ని చివరికి తీసుకుని పోయి నరకములో పడేయాలని వాడు ఎదురు చూస్తూ ఉన్నాడు. మన తండ్రి చూస్తేనేమో తప్పిపోయిన కుమారుడికి అన్నీ సిద్ధపరిచి ఉంచాడు, రాగానే అవన్నీ తీసుకొచ్చి అతనికి ఇచ్చాడు. అలాగే మనకు కూడా ఎన్నో సిద్ధపరిచి ఉంచాడు. ఆయన మాట విని ఆయనకు లోబడి పాపమును క్షమించమని అడిగితే తక్షణమే ఆయన మనల్ని హత్తుకుంటాడని కూడా ఆయన సేవకుడిగా ఇక్కడ మనకి లేఖనాలు స్పష్టంగా సెలవిస్తా ఉన్నాయి. కాబట్టి మనందరి కొరకు సిద్ధపరిచిన దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఆయన గట్టిగా పట్టుకోగలిగితే అద్భుతమైన రిజల్ట్ ఉంటుందని కూడా ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడు అయిన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. మాకన్నీ సిద్ధపరిచిన దేవుడు అయి ఉన్నావు నాయన. నీ యందు విశ్వాసంతో అవన్నీ కూడా స్వతంత్రించుకునేలాగా మా అందరి హృదయం మీ తట్టు తిప్పమని, విన్నటువంటి వాక్యం అందరి హృదయం భద్రపరచమని, మా బిడ్డలందరినీ కూడా ఆర్థికంగా ఆరోగ్యంగా అతను బలపరిచి కావలసిన ఆహారము, వస్త్రములు, సంతోషం, సమృద్ధిని దయచేయమని యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you, God bless you all. Shalom, shalom to all.